Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Khammam జిల్లా నెలకొండపల్లి మండలం రాజేశ్వరపురం గ్రామంలో జరుగుతున్నటువంటి కార్తీక పౌర్ణమి సందర్భంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు నిర్వహించారు. ఈరోజు నాలుగవ రోజు అండి. రెండు పళ్ళు విభాగం, నాలుగు పళ్ళు విభాగం, ఆరు పళ్ళు విభాగం పోటీలు ముగించుకొని ఈరోజు న్యూ కేటగిరీ విభాగం, ఈరోజు న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. జక్కుల చిన వెంకటేశ్వరరావు యాదవ్ గారు, సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్ టౌన్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి న్యూ కేటగిరీ గిత్తలండి ఇవి.
ఇక అతనికి లేదు ఛాన్స్. ఇక అతను ఇప్పుడు ఆ ఎద్దుని కొని పందెం కొట్టాలంటే అతను వాళ్ళు కాదు.
ఫోటో తీస్తున్నారు. ఏడే వీడియో.
దానికి నెంబర్ 1 ఎద్దుని కొన్నాడు. అది లెక్క, పందిగాడు లెక్క.
దాని మీద ఒక అడుగు పెడద్దు అనుకున్నారు కానీ ఇదే పెడుతుంది, జాతీయ పెడుతుంది.